ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చింత చిగురు పప్పు అండి. హెల్త్కు చాలా మంచిది. పిల్లల పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది చపాతీలు, పూరీలు, రోటీస్లో, రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఈ చింత చిగురు చేసుకోబోయే విధానము చూద్దాము. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము చింత చిగురు పప్పు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. వన్ కప్పు చింత చిగురు, హాఫ్ కప్పు ఆనియన్, పోపు గింజలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పసుపు, మినపగుండు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేడైనాయి. ఈ పప్పు వేసేద్దాము. చాలా మెత్తగా అయితే పప్పు చాలా సూపర్గా ఉంటుంది. అందుకని కుక్కర్లో పెడుతున్నాను. ఒక్కొక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం. పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను పోపు కొరకు. ఆయిల్ కూడా కొంచెం వేడైంది కదా, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పసుపు ఈ మూడు వేసి కొంచెం చిట్టుపట్టుమైన తర్వాత ఇవి ఆనియన్స్ కూడా వేద్దాము. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉందాము. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఈ కరివేపాకు కూడా వేద్దాము. కరివేపాకు కొంచెం చిట్టుపట్టుమన్న తర్వాత ఈ చింత చిగురిని మంచిగా వాటర్లో వేసి కడిగి చింత చిగురు కూడా వేద్దాము. చింత చిగురు వేసిన తర్వాత మనము చింతపండు కానీ పులుపు కొరకు ఏమీ వేయని అవసరం లేదు. ఇందులోనే పులుపు ఉంటుంది. ఆ పులుపుతోనే పప్పు చాలా టేస్ట్ వస్తుంది. చింత చిగురు వేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలియపెట్టినట్టు చేసి క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఒకసారి క్యాప్ తీసి చూద్దాము.
మంచిగా ఉడుకుతున్నది కదా. ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ అలాగే ఉండనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ పచ్చిమిర్చి, రా సాల్ట్ రెండు కలిసి పేస్ట్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి క్యాప్ తీసి చూద్దాము. మంచిగా ఉడికినట్టు అయిపోయింది కదా. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి మొత్తం కలియపెడదాము. పేస్ట్ కూడా వేసి మొత్తం కలియపెట్టాము కదా. ఇప్పుడు క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దాము. చింత చిగురు ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు మనము ఈ పప్పును వేసేద్దాము. పప్పు కూడా వేసి మొత్తం కలియపెట్టాము కదా. ఇంతేనండి, చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే చపాతీ, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.